చుట్టూ ఎత్తైన కొండలు, కోనలు, గలగలపారే సెలయేటి సవడుల నడుమ ఒక రాతి కొండ మధ్యలో గుబ్బలు గుబ్బలుగా ఉన్న గుహలో వెలిసింది ఆ తల్లి. అందుకే ఆమెను గుబ్బల మంగమ్మ తల్లిగా పిలుచుకుంటూ గిరిజనులకు కొంగు బంగారంగా తరతరాలుగా పూజలందుకుంటోంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని భక్తులు కూడా పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. గుబ్బల మంగమ్మ తల్లి ప్రత్యేకత గుడి పైభాగం నుంచి ఏడాది పొడవునా నీటిధారలు జాలువారుతూ ఉండి మరింత రమణీయత ఉట్టిపడుతుంది. ఇక్కడ గుహ పైభాగం నుంచి నిరంతరం నీరు పడుతూనే ఉంటుంది. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఎవ్వరికీ తెలియదు. అయితే మోకాళ్లలోతు నీళ్లలో నడుస్తూ వెళ్లి అమ్మవారి దర్శనం చేసుకోవలసి ఉంటుంది. కోరిన కోరికలు తీర్చే తల్లిగా భక్తులు గుబ్బల మంగమ్మ తల్లి మీద అపార నమ్మకం కలిగి ఉంటారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం సీతారామ లక్ష్మణులు వనవాస కాలంలో ఈ అడవిలో గడిపినట్లు చెప్తారు. ఈ అటవీ ప్రాంతంలో.